చూడే.
బయట జస్ట్ ఎంక్వైరీ కౌంటర్ సార్, ఫాలోడ్ by ఏంటి అంటే జస్ట్ ఏ విధమైన ఎంక్వైరీ వచ్చినా కాల్ కూడా నెంబర్ అదే సార్.
రైట్.
సో ఇమీడియట్గా రిజిస్టర్లో నోట్ చేసుకుంటారు.
ఒకటి వాసవి ఇంజనీరింగ్ కాలేజ్ తాడేపల్లిగూడెం ఉంది సార్. వాడు క్లాసు జరుగుతుందో కంప్లైంట్ ఇచ్చారు సార్. సెకండ్ వన్ పీజీఆర్ఎస్సీలో ఉందా లేదా ఇంకో కంప్లైంట్ సార్.
Student using that control room number sir.
బాగున్నారా? ఇప్పుడు మేడం కూడా లేడీ కాబట్టి ఆవిడకి
Yes sir, పర్లేదు సార్. అందరూ కూడా వెల్ కోఆపరేటివ్ సార్. అందరూ కూడా 24/7 ఉంటారు సార్.
ఈ 2 డేస్ మనం తప్పదమ్మా కొంచెం. ఈ 24/7 మనం అలర్ట్గా ఉండాలి. అంటే ఏదో జరుగుతుంది కాదు, కానీ జరిగిన తర్వాత బాధపడే కంటే ముందు మనం జాగ్రత్తగా ఉండాలి.
ఎగ్జాక్ట్
మెయిన్ థింగ్ ప్రివెంటివ్ measures ఏమైనా తీసుకుని ప్రిపేర్డ్నెస్ మెజర్స్ తీసుకోవాలి.
సార్. ఆఫీస్ అంతా కూడా లైన్ అయ్యే ఉన్నారు సార్. ఎవ్రీ బయార్లీ ట్రయార్లీ రిపోర్ట్స్ కూడా ఉన్నాయి సార్. ఏదైనా డ్యామేజెస్ ఉంటే 3 అవర్స్కి ఒక రిపోర్ట్ పంపిస్తున్నాం సార్. అలాగే మనకి డివైఎస్ఓ గారు కూడా ఎవ్రీ 3 అవర్స్కి రైన్ఫాల్ రిపోర్ట్ పెడుతున్నారు సార్.
ఇప్పుడు యాజ్ it is rainfall ఎంత మనం?
ఇప్పుడు 53 mm ఉన్నారు sir total division. So average వచ్చేసి మనకి అరౌండ్ 5 mm వస్తుంది. ఎస్ సో అంటే మనకి ఏంటంటే
అది ఎక్కువ ఉంది. మనకి మెయిన్ ప్రాబ్లం ఏమొస్తుంది? డౌన్ పోర్ వస్తే నో ప్రాబ్లమ్. జంగారెడ్డిగూడెం ఏరియాలో రైన్ఫాల్ ఉందనుకోండి, మనకి ఎర్రకాలువ ప్రాబ్లం, అదేమో నిడదవోలు మండలానికి ఎక్కువ effect అయిపోతుంది.
అవును సార్, ఎర్రకాలువ. Yes sir, yes sir, yes sir.
Tadepalligudem, Gopalapuram, Nidadavolu ఈ మూడింటికి ఎఫెక్ట్ అవుతుంది.
అవును సార్, అవును సార్,
ఓవర్ఫ్లో అవటం వల్ల వాటర్ వెనక్కి వెళ్ళదండి, మళ్ళీ లోపలికి వచ్చేస్తుంది.
అవును అవును సార్.
అది ప్రాబ్లం. ఎక్కువ ఉమెన్ స్టాఫ్ ఉన్నారండి అంటే ఇన్ జనరల్ ఉన్నారంటే?
లేదు సార్, ఇన్ జనరల్ ఉమెనే ఉన్నారు సార్. నేను వచ్చేసరికి ఉమెన్ సార్.
ఓకే అమ్మా, నమస్కారం. బాబు.
Under by officer
ఎందుకంటే దేవరపల్లికి మనకి ఎఫెక్ట్ ఎక్కువ ఉంటుంది. ఏంటి ఎక్కువగా
sir, it is adjust చేయడము దానివల్ల విమెన్ ఉంటే కంపల్సరీ నైట్ డ్యూటీ వేయడం లేదు సార్. ఓన్లీ ఆర్డీఓ ఆఫీస్లోనే ఉన్నారు sir.
అంటే field staff, మామూలు ఆఫీస్ స్టాఫ్కి
Yes sir, field staff sir. Yes sir, yes.
మనకి మన స్టాఫ్ సరిపోయారు.
Yes sir, సరిపోయింది సార్. మనకి సెల్ టవర్స్ దగ్గర ఇప్పుడు సెల్ టవర్ కమ్యూనికేషన్ కనుక పోతే, సో వన్ డిజిటల్ అసిస్టెంట్ని లేదా వెల్ఫేర్ అసిస్టెంట్ని ఇన్ఛార్జ్ పెట్టాం సార్. ప్రతి విలేజ్ వైజ్, సచివాలయం వైజ్.
అంటే దాని ఇంటరప్షన్ లేకుండా ఉంటుంది.
Yes sir, yes sir. So వాళ్ళకి అక్కడ డీజిల్ సరిపోయిందా లేదా, బ్యాకప్ ఆప్షన్ ఉందా లేదా, అండ్ బ్యాటరీ ఉందా లేదా ఒకసారి చూసుకోవడానికి సార్. ఎందుకంటే మనకి కన్నబాబు గారు కూడా మార్నింగ్ వచ్చినప్పుడు. అండ్ ఎర్రకాలువకి 2 works going on sir parallelly sir. అలాగే గంగోలు ట్యాంక్ అని చెప్పి ఉన్నాను సార్, దానికి కూడా మనము వర్క్ చేయిస్తాం సార్. మేడం శాంక్షన్ ఒరల్లీ శాంక్షన్ చేశారు సార్. అండ్ ఇది ఈ బండికి ఒకటి శాండ్ బ్యాగ్స్ వేస్తాం సార్. అంతేకాకుండా శాండ్ బ్యాగ్స్ రెడీగా కూడా పెట్టాం సార్. సార్ మొత్తము అంటే what are the informations, ఎన్ని మండల్స్ ఉన్నాయి, ఎన్ని వల్నరబుల్ ప్లేసెస్ ఉన్నాయి విలేజ్ వైజ్, అలాగే అర్బన్ బాడీ వైజ్. సో ఎన్ని జేసీబీలు ప్లేస్ అయ్యే పవర్ సోర్స్ సార్, పవర్ సోర్స్ ఎన్ని ఉన్నాయి సార్, చేసాము మండల్లో
నిడదవోలు మండల నేను ఉండ్రాజవరం మండలం చూశానండి.
Yes sir.
Required number of JCBs 10 అయితే ఓన్లీ 7 ఉన్నాయి. అంటే అవైలబిలిటీ లేదని
అంటే కాదు సార్, అంటే సబ్మిషన్ సార్. అంటే మేడము ఆన్ అండ్ యావరేజ్ మండల్కి 10 పెట్టేసుకోండి అన్నట్టుగా చెప్పారు sir. But again assessment by tahsildar sir. అదే సార్. సో ఐసీబీస్ అన్నీ కూడా అర్బన్ బాడీస్కి వెళ్ళిపోయాయి సార్. అంటే బుక్ చేసి 2 డేస్ పెట్టుకోవడానికి అర్బన్ బాడీస్ ఎక్కువ తీసుకున్నారు sir. Yes sir, yes sir.
Kovvur and Nidadavolu.
Kovvur Nidadavolu sir division. Yes sir. Power source కూడా ఇన్ఛార్జ్ పెట్టాం సార్. ఎందుకంటే మొన్న అంటే జస్ట్ 1.5 మంత్ బ్యాక్ గోపాలపురంలో ఒక చిన్న గేల్ 80 kmphతో వచ్చింది సార్. ఒక 4 కిలోమీటర్ల ఒక చిన్న రోడ్లో వచ్చింది సార్. మనం రిస్టోర్ చేయడానికి 3 రోజులు తీసుకున్నాం సార్ ఒక్క 4 కిలోమీటర్లకి.
ఓకే,
Power source 1.5 day పోసి దాన్ని చెట్లన్నీ ఎత్తితే కానీ అవ్వలేదు సార్. సో ఇప్పుడు if at all ఇంత స్పీడ్తో వస్తే కనుక ప్రిపేర్డ్నెస్ ఉండాలి అని చెప్పేసి.
ఉండాలి ఉండాలి.
ఎస్ సార్. పవర్ సాస్ కూడా అన్నీ రెడీగా పెట్టుకున్నాం సార్ మండల్ వైజ్. ఆ JCB power source.
ఎందుకంటే ఆ క్లియరెన్స్ లేకపోతే ఇబ్బంది వస్తుంది.
Yes yes
కూడా యూటిలైజ్ చేసుకోవాలి అంటే పవర్ ఇంటరప్షన్ ఉన్నప్పుడు మనం జనరేటర్ ఇస్తే వాళ్ళు డ్రింకింగ్ వాటర్ మనకు కష్టం.
yes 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 yes.
ఇప్పుడు on an average 1 to 2 పెట్టించాం సార్. కొంచెము అర్బన్ బాడీస్లో కొంచెం ఎక్కువ పెట్టమని చెప్పాం సార్. అండ్ ఈ జనరేటర్లు కూడా కొన్ని ఇన్స్టలేషన్ జనరేటర్లు బిగ్ కెపాసిటీ ఉన్నాయి సార్. అయితే ఇవి వన్ డే ఇన్స్టలేషన్ పడతాయి అని చెప్పి ఎక్కువ మన అర్బన్ బాడీస్లో డ్రింకింగ్ వాటర్కి తీసుకెళ్లారు సార్. అయినా కూడా బ్యాకప్ ఒకటి పెట్టుకున్నాం సార్. దానికి ఎవరు ఉంటారు అంటే ప్రతి మండల్లో ఒక 7 to 10 people NREGS వర్కర్స్ని ప్లేస్ చేయించాం సార్. పీడీ డ్వామాతో కమ్యూనికేట్ చేసుకుని ఈ రోజు నుంచి పనిలో పెట్టుకోమని చెప్పాము సార్. ప్రతి మండల్లో around 5 to 7 depending on their requirement బట్టి పెట్టుకున్నారు sir. Rehabilitation centers sir 148 open చేయించాం సార్. యాజ్ సచ్ 148లో drinking water, washroom, electricity with fan and light, cook కూడా అటాచ్ అయ్యి ఉన్నారు సార్. ఫర్ ఫ్రెష్లీ కుకింగ్ ఫుడ్. దానికి తగ్గట్టుగానే మెడికల్ క్యాంప్స్ కూడా వేసాం సార్.
అది మనం ఎవాక్యుయేషన్ చేయలేదు కదండి.
ఎస్ సార్. సార్ అంటే మనం ఎస్ సార్, ఇన్ కేస్ అవసరమైతే ప్రతి విలేజ్లో కూడా మ్యాండేటరీ ఉండాలి అని చెప్పేసి సార్.
ఇన్ కేస్ మనకు అవసరం అయితే మనం ముందు ఐడెంటిఫై చేసామంటే వల్నరబుల్ ప్లేసెస్ ఏమన్నా చేసాం, లో లయింగ్ ఏరియాస్
అవును సార్, ఎస్ సార్, చేసాం చేసాం సార్, చేసాం సార్.
కొంచెం హెవీ రెయిన్ ఉంటే మాత్రం ఇమీడియట్గా వాళ్ళని మాత్రం evacuate చేసేయాలి.
Yes sir, yes sir, yes sir,
Collector 140.
yes sir.
ఇప్పుడు ఇందులో ఎక్కడ ఉన్నాయండి ప్రస్తుతం?
ఇప్పుడు yes sir, Peravali, Kandavalli sir.
మీరు పెరవల్లో ఉందన్నారు. Kandavalli ఇప్పుడు ఇక్కడ
Yes sir, Maddur and ఆ కొవ్వూరులో ఉన్నారు సార్. అండ్ నిడదవోలు కూడా ఒకటి 2 మెంబర్స్ వచ్చారు సార్ జెడ్పిహెచ్ వాళ్ళు. ఎస్ sir, వాళ్ళ ఇన్ఛార్జ్లు, కాంటాక్ట్ నెంబర్లు, cook contact numbers.
schools ID material, food material అంతా ready చేశారు.
Yes sir, food material, dry ration అంతా కూడా షిఫ్టెడ్ సార్. సో మనకి సార్ ఇది హెలీప్యాడ్స్ అడిగారు సార్ స్టేట్ నుంచి, మనకి సీఎంఓ నుంచి, జస్ట్ ఇన్ కేస్ కావాలి అంటే మనము ఈ మూడు ఐడెంటిఫై చేసి ఉన్నాయి sir. So yes sir, just in case.
Air lifting కోసం In case అంత అవసరం అయితే.
Yes sir, yes sir. ఇది కొన్ని సీఎంఓ నుంచి కొన్ని డిస్క్రిపెన్సీస్ ఐడెంటిఫై చేశారు సార్, అవి మనకి ఫార్వర్డ్ చేశారు సార్. దానికి ప్రీ అండ్ పోస్ట్ అంటే immediately action taken with pics అడిగారు సార్. లైక్ ఫర్ ఎగ్జాంపుల్ కొవ్వూరులో హోర్డింగ్స్ రిమూవ్ చేయలేదు అని చెప్పి సార్, రిమూవ్ చేసిన తర్వాత ప్రీ అండ్ పోస్ట్ పెట్టాం సార్. అలాగే essential materials, food, drinking water relief సెంటర్కి అందలేదు అని సార్, తర్వాత అందించాం సార్. అలాగా
వీళ్ళకి ఆ ఇన్ఫర్మేషన్ ఎలా వచ్చిందండి?
సార్ అంటే విజిలెన్స్ ద్వారా లేదా పోలీస్ ద్వారా కమ్యూనికేట్ అయిపోయింది సార్.
తీసుకున్నారండి మీ దగ్గర?
పాయింట్స్ అని ఇచ్చారు సార్. సో అప్పుడు మనము ఇది అంటే డేంజర్ సైన్ ఎరెక్ట్ చేసాం ప్రస్తుతానికి అని చెప్పి సార్. అండ్ అంతేకాకుండా వర్క్ కూడా స్టార్ట్ చేసాం సార్ ఎర్రకాలువది, అది కూడా సార్. మళ్ళీ ఉండ్రాజవరంలో వన్ సోషల్ వెల్ఫేర్ హాస్టల్ ఉన్నారు సార్, అక్కడ 20
ఇది చాలా ప్రమాదకరమైనటువంటి తుఫాన్ అనేటువంటిది మనకు వస్తున్నటువంటి సమాచారం. అయితే కొంత వాటిల్లో ఎక్కువ తక్కువ అనేటువంటి డిగ్రీస్ ఉన్నాయి. మన జిల్లా వరకు వచ్చేటప్పటికి మనది మిడ్ రేంజ్లో ఉంది. బాగా ఎక్స్ట్రీమ్ డివాస్టేషన్ జరిగేటువంటి జిల్లాగా కాకుండా కొంచెం మిడిల్ లెవెల్లో ఉండేలాగా ఉంది. బట్ ఏదైనప్పటికీ కూడా మన జాగ్రత్తలో మనం ఉండాలి. ఎస్పెషల్లీ ఇప్పుడు ఈ ఇన్ఫర్మేషన్ అంతా చూసిన తర్వాత I should appreciate RDO గారు అండ్ డిఎస్పీ గారు, ఎందుకంటే అన్నీ కూడా జాగ్రత్తగా ప్లాన్ చేశారు. మెటిక్యులస్ ప్లానింగ్ జరిగింది. మెయిన్ థింగ్ ఏంటంటే మనం 24/7 మనందరం అవైలబుల్గా ఉండాలి, అది టాప్ ప్రయారిటీ. దాంతోపాటు సైక్లోన్ మనం అనుకున్న రేంజ్లో వచ్చేసిన తర్వాత మనం చేసేదానికంటే కూడా రాకముందు తీసుకునేటువంటి జాగ్రత్తలే మనకి ఎక్కువ ఉపయోగం అవుతాయి. వచ్చిన తర్వాత మనకి ఏదో నష్టం జరిగిపోయిన తర్వాత మనం ఎన్ని రిహాబిలిటేషన్స్ చేసినా, రీప్లేస్మెంట్ చేసినా దానివల్ల ఉపయోగం ఉండదు. సో ముందుగానే మనం రెడీగా ఉండి దాన్ని ప్రిపేర్డ్నెస్ అంటాం దాన్ని. ఆ ప్రిపేర్డ్నెస్ తోటి ఉంటే మనం దాన్ని ప్రజల్ని కొంచెం కాపాడగలుగుతాం. ఇందులో ప్రజలతో పాటు సమానంగా పశు సంపదను కూడా జాగ్రత్తగా చూసుకోవాల్సిన అవసరం ఉంది. క్యాటిల్ని కూడా సాధారణంగా వాటిని పట్టించుకోం మనం, పట్టించుకోకుండా ఏదో చెట్లు కట్టేసి అక్కడ కట్టేసి ఉంచితే హెవీ రెయిన్ వచ్చినప్పుడు మన గొడవలో మనం ఉంటే వాటికి చాలా ఇబ్బంది అవుద్ది. వాటిని కొంచెం ఫ్రీగా వదిలేయటం, కొంచెం ఎలివేటెడ్ ప్లేసెస్లో వాటిని పెట్టడం, అలాంటివి చేయడం ద్వారా కొంతమేరకు నష్టాన్ని నివారించవచ్చు. అదేవిధంగా ఈ కంట్రోల్ రూమ్స్ అన్నీ కూడా బాగా పనిచేస్తున్నాయి. నేను నిడదవోలు మండలంలో 3 మండలాల్లోనూ మున్సిపల్ ఆఫీసులోనూ కూడా చూశాను, బాగున్నారు. ఆర్డీఓ గారు చాలా వెరీ వెల్ ప్లానింగ్ చేస్తున్నారు. దాని ద్వారా కేవలం మనం ఇక్కడ కంట్రోల్ రూమ్స్లో మాత్రమే కాకుండా గ్రామ సచివాలయాల్లో కూడా ఇదే స్థాయి ప్రిపేర్డ్నెస్ ఉండాలి. వాళ్ళకు కూడా పూర్తిగా అవగాహన ఉండాలి, రెడీగా ఉండి ప్రజలకు అందుబాటులో ఉండేలా ఉంటే మెయిన్ దానికి ఉపయోగపడుతుంది. తర్వాత జేసీబీస్ అనేవి చాలా ముఖ్యమైనటువంటివి, బాగానే ప్రొక్యూర్ చేశారు జేసీబీస్. ఎందుకంటే హెవీ రెయిన్ వచ్చి లేకపోతే విండ్ వెలాసిటీ ఎక్కువగా ఉంటే ఆటోమేటిక్గా చెట్లు కూలిపోవటం కానీ లేదా పోల్స్ పడిపోవటం కానీ ఇవన్నీ జరుగుతాయి. ఆ చెట్లని క్లియరెన్స్ తీసుకురావాలంటే జేసీబీస్ అవసరం. అదేవిధంగా ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఈ పోల్స్ ఎక్కడైనా ఉంటే వాటిని పడిపోతే తీసి మళ్ళీ కొత్తవి ఎరెక్ట్ చేసుకునే విధంగా కూడా ఇమీడియట్ యాక్షన్ తీసుకునేలాగా వారు ఉండాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా వాటర్ కంటామినేషన్ని మనం జాగ్రత్తగా చూసుకుని పిల్లలకి ఇబ్బందులు రాకుండా చూసుకునే విధంగా కూడా వాటర్ని పోర్టబుల్ వాటర్ ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంటుంది. అది కూడా జాగ్రత్తగా చూసుకోవాలని. దాంతోపాటు నాకు బాగా అనిపించిన అంశం ఏంటంటే మన ప్రాంతంలో కొంచెం గుంటలు ఎక్కువ, లేకపోతే చాలా చోట్ల రోడ్లు సరిగ్గా లేనటువంటి పరిస్థితుల్లో వాటర్ స్టాగ్నెట్ అయిపోతుంది. అలా అయిపోయినప్పుడు ఆ వాటర్ని డీవాటరింగ్ చేసేటువంటి మెకానిజం కూడా మనం రెడీ చేసి పెట్టుకోవాలి. ఆ మిషన్స్ ఉంటాయి, వాటి ద్వారా డీవాటరింగ్ చేస్తే కొంచెం క్లియరెన్స్ వస్తుంది. At the same time water borne diseases రాకుండా ఉండేదానికి అవకాశం ఉంటుంది. ఇదొకటి మనం మెటిక్యులస్గానే ప్లాన్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. దాంతోపాటు ఎవాక్యుయేషన్ అది ఒక చాలా ఇంపార్టెంట్ ఆస్పెక్ట్. ఇప్పుడు పర్వాలేదు కానీ కొంచెం వర్షం పెరిగి కొంచెం పాత ఇళ్ళు లేకపోతే పూరిపాకలు ఇలాంటివి ఉన్నటువంటి ప్లేసుల్లో అవి ఈ వర్షానికి నానిపోయి కూలిపోయేటువంటి ప్రమాదం ఉంటుంది. అందువల్ల అందులో ఉన్నటువంటి వారిని లో లేయింగ్ ఏరియాలో ఉన్నటువంటి వాళ్ళని ఇమీడియట్గా ఎవాక్యుయేట్ చేసి సేఫర్ ప్లేసెస్కి తీసుకెళ్ళటం. ఆ సేఫర్ ప్లేసెస్ ఏవనేవి ముందుగానే ఐడెంటిఫై చేశారు, చూశాను నేను. అవి చేసుకుని అక్కడికి తీసుకెళ్లేలాగా. ఇలాంటి సందర్భాల్లో కొంచెం సెంటిమెంటల్గా కొంతమంది ఆ ఇళ్లలోంచి బయటికి రామంటారు. అలాంటప్పుడు మనం చేయాల్సినటువంటిది ఏంటంటే లోకల్ యూత్ని, లోకల్గా ఉండేటువంటి వాళ్ళని కూడా పొలిటికల్ వర్కర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని కూడా ఉపయోగించుకుంటే వాళ్ళు అక్కడ లోకల్గా ఉంటారు కాబట్టి వాళ్ళతోటి సత్సంబంధాలు ఉంటాయి కాబట్టి వాళ్ళు చెప్పి బయటికి తీసుకొస్తారు. తీసుకొచ్చిన వాళ్ళనేమో రిహాబిలిటేషన్ సెంటర్లో పెట్టడం, అక్కడ వారికి సరైనటువంటి భోజన సదుపాయాలు కల్పించడం, పోర్టబుల్ డ్రింకింగ్ ఇవ్వటం, వాటర్ ఇవ్వటం, అదేవిధంగా హెల్త్ క్యాంప్స్. మెయిన్గా అక్కడికి వచ్చిన వాళ్ళకి ఇందాక మనం చూసాం ఇక్కడ మద్దూరులో పెట్టినట్టుగా ఒక మంచి హెల్త్ క్యాంప్ పెట్టి ఆ హెల్త్ క్యాంపులో వాళ్ళకి అవసరమైనటువంటి ఈ టైంలో వచ్చేటువంటి డయేరియా లేకపోతే గ్యాస్ట్రిక్ ప్రాబ్లం, అమీబియాసిస్ ఇటువంటివి కొంచెం వచ్చేటువంటి ప్రమాదం ఎక్కువ ఉంటుంది కాబట్టి వాటికి సంబంధించినటువంటి మెడికేషన్ అంతా రెడీ చేసి పెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. అదేవిధంగా ఇంకోటి ఏంటంటే ఎన్డీఆర్ఎఫ్ వాళ్ళు వచ్చారు, నిడదవోలులో ఉన్నట్టున్నారు, ఒక 20 మంది వాళ్ళు పెట్టారు. వాళ్ళు డిజాస్టర్ ప్రిపేర్నెస్ మీద వాళ్ళకి బాగా తర్ఫీదు ఉంటుంది. వాళ్ళు ఏదన్నా ప్రమాదం ఉంటే ఈ ఎవాక్యుయేట్ చేసే విషయంలో కానీ లేకపోతే ఏదన్నా చెట్లు అవి పక్కకు తొలగించే విషయంలో కానీ ఇవన్నీ బాగానే ఉపయోగపడతారు. కాకపోతే నేను లాంగ్ టర్మ్ ప్లానింగ్గా ఏమంటున్నానంటే ఆర్డీఓ గారితో ఇందాక మాట్లాడుకున్నప్పుడు మనం వాళ్ళు చేసేటువంటి యాక్టివిటీలో ఆ గ్రామానికి చెందినటువంటి కొంతమంది యూత్ని కానీ పొలిటికల్ వర్కర్స్ని కానీ ఇన్వాల్వ్ చేస్తే సో that వాళ్ళకు కూడా డిజాస్టర్ ప్రిపేర్నెస్ అంటే ఏం చేయాలనేటువంటిది వాళ్ళకి అవగాహన కలిగితే భవిష్యత్తులో ఎప్పుడైనా సరే మనకి ఇలాంటి సైక్లోన్స్ అవి వచ్చినప్పుడు మనం ఎన్డీఆర్ఎఫ్ మీద అనివార్యంగా ఆధారపడేటువంటి పరిస్థితి కాకుండా మనం కొంతమేరకు ప్రిపేర్నెస్ మనం చేసుకోగలుగుతాం. దానికి అవసరమైన ట్రైనింగ్స్ అవి కూడా ఇవ్వటం అనేటువంటి చాలా అవసరం. దానికి సింపుల్గా మనకి లోకల్గా దొరికేటువంటి ఆర్టికల్స్ తోటి వాటితోనే మనం ఎవాక్యుయేట్ చేయించడం, లేకపోతే వాళ్ళని ఫ్లోటింగ్ ఎయిడ్స్ తయారు చేసి వాళ్ళని బయటికి పంపించడం, ఇలాంటివి కొన్ని చేయడానికి అవకాశం ఉంటుంది. కనుక అదొక లాంగ్ టర్మ్ ప్లానింగ్లో మెయిన్ స్ట్రీమింగ్ చేస్తే డిజాస్టర్ ప్రిపేర్నెస్ అనేది ఉపయోగపడుతుంది అనేటువంటిది కూడా ఒక ఆలోచన ఉంది. అది లాంగ్ టర్మ్ ప్లానింగ్ అనుకోండి. అదర్వైజ్ భగవంతుడి దయ వల్ల ఇప్పుడున్నటువంటి పరిస్థితే ఉంటుంది, పెద్దగా వర్షం రాదనేటువంటి మాటే మనం అనుకుంటున్నాం. డెఫినెట్గా మనది సీ కోస్ట్లో ఉన్నటువంటి జిల్లా కాదు కాబట్టి మనకు కొంచెం అది సైక్లోన్ క్రాస్ అయ్యేటప్పుడు అప్పుడు కూడా రెయిన్స్, హెవీ రెయిన్స్ ఉంటాయి కానీ బాగా అతి భారీ వర్షాలు ఉండేదానికి అవకాశం కొంచెం తక్కువే ఉంది. అయినప్పటికీ కూడా మన జాగ్రత్తలో మనం ఉండాలి. మనం కీడించి మేలించమంటారు కాబట్టి ముందే మనం ప్రమాదం వస్తుందని ఊహించి మనం రెడీగా ఉండవలసినటువంటి అవసరం కూడా ఉంది. వీటన్నిటికంటే మించి మనం ఎంపతి అంటాం కదా, ఆ ఎంపతి మనకు ఉండాలి, not sympathy. Empathy అంటే మనం మన పక్కవాడు బాగుండాలనేటువంటి మన మనసులోంచి రావాల్సినటువంటి అవసరం ఉంది. దాన్ని అఫీషియల్స్ ఎంత బాగా చేస్తారో దాంతోపాటు ఇందాకే నేను నిడదవోలులో ప్రెస్తో కూడా చెప్పాను, పొలిటికల్ వర్కర్స్ కూడా పూర్తి సహకారం అందించాలి అఫీషియల్స్కి. అఫీషియల్స్ నెంబర్ కొంచెం తక్కువగానే ఉంటుంది, వాళ్ళకి సహకారం అందించవలసిన ప్రతి గ్రామంలో కూడా రాజకీయ కార్యకర్తలు ఉంటారు కాబట్టి వాళ్ళు కూడా కొంచెం యాక్టివ్గా ఇన్వాల్వ్ అయ్యి వీరికి సహకారం అందిస్తే స్థానికంగా అధికారులు అనేవాళ్ళు బయట నుంచి వచ్చేవాళ్ళు, అక్కడ రాజకీయ కార్యకర్తలు ఎవరైతే ఆ గ్రామంలో ఉంటారో వాళ్ళు స్థానికంగా ఉండేవారు, వాళ్ళకు కొంచెం వెసులుబాటు ఉంటుంది. లేకపోతే ఎవరికైనా చెప్పి ఏదైనా చేయించేటువంటి శక్తి సామర్థ్యాలు వాళ్ళకు ఉంటాయి కనుక అధికారులకి వాళ్ళు కూడా ఉపయోగపడి సహకరించి వాళ్ళకి పని జరిగేలా చేస్తే మనం పక్క వాళ్ళకి మనం సహాయం చేసిన వాళ్ళు అవుతాం. తర్వాత టాప్ ప్రయారిటీ ఇవ్వాల్సిన వాళ్ళు పిల్లలు, వృద్ధులు, గర్భిణీ స్త్రీలు. ఈ మూడు కేటగిరీస్ని మాత్రం మనం చాలా టాప్ ప్రయారిటీ ఇవ్వాలి. ఒకవేళ మనకు పెద్దగా ఇబ్బంది పరిస్థితి వస్తే మాత్రం ఫస్ట్ మనం ఎవరిని ఎవాక్యుయేట్ చేయాలంటే, ఎవరిని మనం రక్షించాలంటే ముందు చిన్నపిల్లల్ని, తర్వాత వృద్ధుల్ని, వాళ్ళతో పాటు గర్భిణీ స్త్రీల్ని. ఎందుకంటే వాళ్ళంతట వాళ్ళు బయటికి రాలేనటువంటి వాళ్ళకు ఉండేటువంటి వల్నరబిలిటీ అలా ఉంటుంది కాబట్టి వాళ్ళ మీద ఎక్కువ దృష్టి పెట్టి యువకులందరూ కూడా వాళ్ళని ముందు బయటికి తీసుకురావడానికి లేకపోతే వాళ్ళని రక్షించడానికి ఎక్కువగా మనం శ్రద్ధ పెట్టాల్సిన అవసరం ఉంది. ఇది దృష్టిలో పెట్టుకోండి. మీకు ఒక యువకుడు, ఒక గర్భిణీ స్త్రీ ఒక చోట ఉండి ఇద్దరు సమానమైనటువంటి వల్నరబిలిటీలో ఉంటే ఫస్ట్ మనం పనిచేయవలసింది గర్భిణీ స్త్రీకి, ఆ తర్వాత యువకుడికి. వదిలేయమని కాదు కానీ ఫస్ట్ ప్రయారిటీ ఇవ్వాల్సింది గర్భిణీ స్త్రీకి కానీ, వృద్ధులకు కానీ, చిన్నపిల్లలకి కానీ. అది కూడా దృష్టిలో పెట్టుకుని మనం కొంచెం ఇవన్నీ మనం మనసులో పెట్టుకుంటే అవసరం వచ్చినప్పుడు వాడుకోవచ్చు ఈ విషయాల్ని. ఆ రకంగా మనం చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఏదైనా కూడా మనకి రాష్ట్రంలో సైక్లోన్స్ కానీ ప్రకృతి వైపరీత్యాలు వచ్చినప్పుడు అద్భుతమైనటువంటి ప్రణాళిక రచించి ఆయనే స్వయంగా ఫీల్డ్లో ఉండి వర్క్ చేసేటువంటి ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు. గత ట్రాక్ రికార్డ్ ఆయన్ని తీసుకుంటే ఆయన ఇలాంటి ఎన్నో సవాళ్ళని ఎదుర్కొన్నారు, వాటి నుంచి ప్రజలను రక్షించేటువంటి కార్యక్రమం చేశారు. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు కూడా ఈ విషయాల మీద ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టి ఆయన కూడా చెప్తా ఉన్నారు. సో వారిద్దరి నాయకత్వాన్ని దృష్టిలో పెట్టుకుని మనం మైన్యూట్ ప్లానింగ్ చేసుకుని అన్నీ రెడీగా ఉంటే ఏ ఇబ్బంది లేకుండా బయటపడతాం. నాకు నమ్మకం ఉంది. ఒక ఎఫిషియెంట్ ఆఫీసర్ ఆర్డీఓ గారి రూపంలో ఉన్నారు, మనకి బాగా పనిచేస్తారు, ఆవిడ ప్లానింగ్ కూడా బాగుంటుంది. అదేవిధంగా డిఎస్పీ గారు కూడా నిరంతరం వర్క్ చేస్తూనే ఉంటారు. వారిద్దరి సారథ్యంలో జాగ్రత్తగా మనం చేద్దాం. అదేవిధంగా కలెక్టర్ గారు వాళ్ళు కూడా మనకు వచ్చిన స్పెషల్ ఆఫీసర్ కన్నబాబు గారు ఐఏఎస్, ఆయన కూడా ఈ జిల్లాలో తొలుత పనిచేసినటువంటి వ్యక్తి. ఆయన నరసాపురం ఏరియాలో చేశారు. ఆయన కూడా సైక్లోన్స్ మీద సరైన అవగాహన ఉంది. సో అందరి సమిష్టి కృషితోటి బాగా పనిచేద్దాం, చేసి ఈ విపత్తు నుంచి బయటపడడానికి ఎలాంటి అవకాశం ఉన్నా దాన్ని వదిలిపెట్టకుండా పనిచేద్దాం అనేటువంటి మాటని మీ అందరికీ మనవి చేస్తూ, యాక్చువల్గా నేను రేపు ముంబైలో టూరిజం మాకు ఒక ప్రత్యేకమైన సదస్సు ఉంది, మ్యారిటైమ్ పోర్ట్ వాళ్ళు కండక్ట్ చేసేది. దానికి వెళ్ళాల్సి ఉండి హైదరాబాద్ వెళ్ళిపోయాను. ఈ లోపల ఈ పరిస్థితి తెలిసి అది క్యాన్సిల్ చేసుకుని వెనక్కి వచ్చేసాను. డైరెక్ట్గా ఎయిర్పోర్ట్ నుంచే ఇక్కడ ఫీల్డ్లో తిరుగుతూ ఉన్నాను. ఎందువల్లంటే ఒకసారి అందరం కలిసి కూర్చుని మాట్లాడుకుంటే నాకు కూడా ఒక అవగాహన వస్తుంది, ఏం చేస్తున్నారు, ఎలా చేస్తున్నారు అనేది తెలుస్తుంది అనే ఉద్దేశంతో నేను కూడా రావడం జరిగింది. ఏదైనా కొంచెం ఈ 2 రోజులు మాత్రం నిద్రాహారాలు మానైనా సరే మనం ప్రజలను రక్షించే కార్యక్రమాన్ని చేపడదాం అనేటువంటి మాటని మరొక మారు మీ అందరికీ తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.